కుంభరాశి. రవి గురువులు శుభసూచకంగా ఉన్నారు కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా కూడా నిర్విఘ్నంగా కొనసాగిస్తారు. కార్య సాధన, కార్యదీక్ష, దక్షులు ఇవన్నీ మీకు పేర్లు. ఎందుకంటే మీరు ఏదైనా మనస్సులో ఒక కార్యక్రమం అనుకున్నారనుకోండి, అది ఇతరుల మంచి కోసమే కానివ్వండి, మీ కుటుంబానికే కానివ్వండి, ఆ పని అయ్యేంత వరకు నిద్రాహారాలు మానుతారు. దానికి సంపూర్ణంగా ఆ అనుకున్నటువంటి కార్యక్రమం ఈ మాసంలో పూర్తయ్యే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఓర్పు కొంచెం ఈ మధ్య తగ్గుతూ ఉంది మీకు. ఓర్పుకు ఓర్పుననేది ఎందుకంటే ఓపిక, ఓర్పు అంటేనే ఓపిక కొంచెం తగ్గుతూ ఉన్నట్టుగా అనిపిస్తుంది. దయచేసి మీరు ఒకటికి రెండు సార్లు ఆవేశపడే సమయంలో కొంచెం ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ఏదైనా కార్యక్రమం చేయాలనుకుంటే చాలా ఓపికతో, ఎందుకంటే మెల్లగా నెరవేరే అవకాశాలు మనకు ఈ మాసంలో చివరి దశలో ఉన్నాయి కాబట్టి ఓపికతో ఓర్పుతో ఆ కార్యక్రమాలను కొనసాగించండి. తప్పకుండా సఫలీకృతులవుతారు. సంఘం కూడా మిమ్మల్ని గుర్తిస్తుంది. అదేవిధంగా ఎవరికి కూడా ఏ హామీలు ఇవ్వకండి. చాలామంది నష్టపోయేది రెండు విధాలు. మధ్యవర్తిత్వానికి వెళ్ళి నీ మిత్రుడో బంధువో అప్పుడు నేనున్నాను అని అంటారు. ఎవరైతే బాకీ ఉన్నారో వారు పక్కకి వెళ్ళిపోతారు. మనం ఎవరికైతే మద్దతు ఇచ్చామో, ఎవరి గురించి అయితే హామీగా నిలబడ్డామో వాళ్ళ వల్ల అప్పుల పాలయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. మీకు కూడా దయచేసి గతంలో ఇచ్చినటువంటి హామీలు పూర్తి అయ్యాయి, మీ డబ్బులు కట్టుకున్నారు మీ చేతి నుండి. ఇప్పుడు ఈ నెల నుండి మీరు దయచేసి ఎవరికి హామీలు ఇవ్వకండి, నేనున్నానని చెప్పకండి. ఆపదలో ఉన్న వాళ్లకు ఆదుకున్నది వేరు, కానీ మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేయాలనుకున్న వాడికి మీరు హామీ ఇవ్వడం వల్ల ఇంకా ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి ఎవరికి హామీ ఇవ్వకండి.